వేలాది భక్తులు కొంగు బంగారమే కోరిన కోరికలు తీరుస్తున్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నిర్మల్ జిల్లాలోని మల్లన్న గుట్టపై వెలిసింది. ఒక్కసారి మొక్కి 72 ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కోరికలు తీరుతున్నాయని వేలాది మంది భక్తులు ఇక్కడ ప్రదక్షిణలు చేస్తున్నారు. హైదరాబాద్లో ఉన్న చిలుకూరు బాలాజీ స్వామి లాగానే ఇక్కడ కూడా ప్రదక్షిణలు చేస్తే ప్రతిఫలం ఉంటుందని భక్తులు అంటున్నారు. మల్లన్నగుట్ట హరిహర క్షేత్రంపై మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఆలయానికి ప్రతి దేవాలయానికి హిందూ దేవాలయానికి ఒక విశిష్టత ఉంటుంది, ఒక ప్రత్యేకత ఉంటుంది. అందులో భాగంగానే మనం నిర్మల్ జిల్లా కేంద్రంలోని మల్లన్న గుట్ట ఆలయం నందు మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ అయ్యప్ప స్వామి యొక్క ఆలయం ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి ఇక్కడ గురుస్వామి అయిన వేణుగోపాల్ రెడ్డి ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ హరిహర క్షేత్రం ఎలా వెలిసింది, దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ ఎంతో అత్యంత పురాతనమైనటువంటి మల్లన్న ఆలయం ఇక్కడ ఉండేది. అది ఇప్పటికీ కూడా అంటే అప్పుడు శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ ఆలయాన్ని మళ్ళీ ఈ క్షేత్రం ద్వారా పునర్నిర్మాణం చేసి ఆ మల్లన్నతో పాటు ఇక్కడ హరిహరుల కలయిక అయ్యప్ప స్వామి కాబట్టి హరిహర క్షేత్రంగా ఒకవైపు శివాలయం, ఒకవైపు సత్యనారాయణ స్వామి వారి ఆలయం, వారి ఇరువురు మధ్యలో అయ్యప్ప స్వామి ఆలయాన్ని 1997 పుష్పగిరి పీఠాధిపతి విద్యా నృసింహ భారతి గారి చేతుల మీదుగా ప్రతిష్టాపించబడి నేటికి 27 సంవత్సరాలు పూర్తి చేసుకొని భక్తుల కొంగు బంగారంగా విలాసిల్లుతుంది. ఆ మల్లన్న గుట్ట అనేటటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి మల్లన్న ఆలయం ద్వారానే ఈ క్షేత్రానికి మల్లన్న గుట్ట అనేటటువంటి పేరు వచ్చింది. దానితో పాటు ఇక్కడ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం, అలాగే ఆంజనేయ స్వామి ఆలయం, నవగ్రహాలు, అలాగే లలితా పరమేశ్వరి అమ్మవారి ఆలయం, మున్నగు ఆలయాలన్నీ కూడా ఇక్కడ ఒకే సముదాయంగా ఆలయ ధర్మకర్తలు అల్లోల వినోదమ్మ మురళీధర్ రెడ్డి దంపతుల సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలతో, ఎందరో భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్తీక మాసం మొదలవ్వగానే అయ్యప్ప స్వాములంతా కూడా దాదాపు 150 మంది అయ్యప్ప స్వాములకు సన్నిధానం ఉండడమే కాకుండా నవంబర్ 22వ తారీఖు మొదలుకొని జనవరి 14, 15 తారీఖుల వరకు కూడా ప్రతి అయ్యప్ప స్వామితో వచ్చినటువంటి సివిల్ భక్తులందరికీ కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి అయ్యప్ప స్వామి సీజన్లో కార్తీక మాసంలో ఆ మండల పూజా కార్యక్రమాలు కానీ మున్నగు కార్యక్రమాలతో ఈ ఆలయం భక్తుల కొంగు బంగారమై విలాసిల్లుతుంది.
మంగళవారం రోజు నాడు వేల సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ నుండి హైదరాబాద్లో ఉన్న చిలుకూరి బాలాజీ లేక ఈ ప్రదక్షిణ చేస్తున్నారు. దీనికి కారణం అసలు ఈ విశిష్టత ఉంది.
విశిష్టత అంటే చాలా ఉన్నది. భక్తులు చెప్తేనే మాకు తెలిసింది. ఇది విశిష్టత అంటే చాలా మంది వస్తున్నారు. అమ్మో ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళు చెప్పిండ్రు, అవి ఒక్కసారి వస్తే మేము ఇట్లా అయిందని చెప్తే ఇంటి పక్కన వాళ్ళందరూ ఒక్కొక్కరు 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 లైన్.
ఒక ఆర్మూర్ వాస్తవ్యులు, జక్రాన్పల్లి వాస్తవ్యులు వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అని అడిగితే జక్రాన్పల్లిలో ఒక అమ్మాయి ఏమన్నదంటే, వచ్చాము అబ్బా మా ఏం స్వామి ఇక్కడ ఇట్లా ఎంత అద్భుతం ఉన్నదంటే, ఎందుకంటే ఏ రోజైతే ఇక్కడికి వచ్చిండ్రో అక్కడ ఎయిర్పోర్ట్ డిక్లరేషన్ అయిందట. దాని గురించి అంటే ఇంకా ఊరు అంతా చెప్పుకోవడంతో ఒకరికి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు మొత్తం ఇప్పుడు ఒక 400-500 మంది ఆర్మూర్, నిజామాబాద్, జక్రాన్పల్లి వాస్తవాలు వాళ్ళు ఏదంటే అది కోరికలు తీరడంలో ఇట్లాంటి భక్తులు సమూహమై.
72 ప్రదక్షిణలు ఎందుకు చేయాలి? 72 ప్రదక్షిణలు
అన్ని సంఖ్యల్లో కంటే 9 పెద్దది. పెద్దది కనుక 18 చేయొచ్చు, 27 చేయొచ్చు, 36 చేయొచ్చు, 45 చేయొచ్చు, 54 చేయొచ్చు, 63 చేయొచ్చు. 72 అనేది సుబ్రహ్మణ్య స్వామి అదృష్ట సంఖ్య అన్నట్టు. దాని గురించి అందరూ 75 ప్రదక్షిణలు చేస్తే వారి కోరికలు తీరుతున్నాయని మేము చెప్పుడు కాకుండా అందరూ చెప్పంగా మేము వింటున్నాం.
ఇది ఒకరికొకరు చెప్పుకుంటూ ఈ క్షేత్రం పుణ్యక్షేత్రంగా మారింది. 72 ప్రదక్షిణలు చేసే వాళ్ళు కోరిన కోరిక తీరుతుందని చెప్పేసి మనతో అంటాం. కెమెరామ్యాన్ సురేష్ తోటి శ్రీనివాస్, rajnews, మల్లన్నగుట్ట నుండి.
ఈ గుడికి వచ్చినండి 15 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడే నా మ్యారేజ్ అయిపోయింది. తర్వాత మా బాబు కడుపులో ఉన్నప్పుడు వాళ్ళు మూసుకుపోయినుండే. అయితే అప్పుడు ఎట్లా చేయాలని చెప్పేసి మొక్కేసి వెళ్ళాను. తర్వాత నెలగుడ్డుకు కూడా ఇక్కడ వండేసి పోయాను. అంటే ఎట్లా అసలు అంటే పంతులు ఏమన్నా ఇక్కడ వండేసి నువ్వు ప్రదక్షిణ వేయు, 5 వారాలు వస్తా అని చెప్పేసి మొక్కు అని అన్నాడు, అంతే. ఇక తర్వాత వాడు 9 నెలలు అయిన తర్వాత రిజల్ట్ కరెక్ట్ వచ్చింది అన్నట్టు. వాళ్ళు ఆపరేషన్ చేసి సక్సెస్ అయింది, వాడు బ్రతికిండు. నేను రాలేకపోయినా 9 సంవత్సరాలకు అప్పుడు నేను ఇక్కడికి రావడానికి ప్రయత్నించిన. మళ్ళీ నేను ఇంకొక రిజల్ట్ ఏంటంటే అది అసలుకి మన తెలంగాణ ప్రాంతమే మునిగిపోయింది. మాకు ఇత్తనాల ఫ్యాక్టరీ అయింది అన్నట్టు, గుండంపల్లి మా గ్రామం. అయితే అక్కడ అది ఆపే పరిస్థితిలో లేదు. ఇక్కడికి వచ్చి మొక్కి నేను 5 వారాలు వస్తా, 72 ప్రదక్షిణలు వేస్తా అని చెప్పేసి మొక్కినప్పుడు నాకు ఒక వారం మొక్కేసి బాగా ఏడుస్తొచ్చి మొక్కిన తర్వాత నైట్కి ఇంటెలిజెంట్లు ఫోన్లు చేసిరమ్మ, అది రద్దు అయినట్టే 99%, నువ్వేం బాధపడకు అని చెప్పేసి.
మా జగ్రన్పల్లి, నా పేరు బర్లదేవి. మా బాబు సైనికు అంటే చాలా పెద్ద ఇది. 1270 పిల్లల్లో 80 సీట్లు సైనికు ఫస్ట్ ఇయర్, ఇప్పుడు 10th pass అయిండు. నేను ఫస్ట్ వారం వచ్చినా అందరూ అంటారు 5 వారాలకి 6 వారాలకి పని అవుతుంది అని అన్నారు. నేనన్నా నాకు స్వామి అంత టైం లేదు, వారం రోజులు 5-6 రోజులే టైం ఉన్నది అన్నాను. మంగళవారం వచ్చి ఇంటికి పోయి ఆదివారం నాకు ఫోన్ వచ్చింది సైనిక్ నుంచి. అది రుష్మాపూర్ సైనిక్ స్కూల్ అంటే చాలామంది తెలిసే ఉంటుంది. అమ్మ మీ బాబుకి సీట్ వచ్చింది రండి అనగానే నేను వేరే హాస్టల్ నుంచి తీసుకెళ్ళి మళ్ళా వరంగల్ జాయిన్ చేసిన. రెండో వారం రాలేకపోయాను, బాబుని జాయిన్ చేసిన. ఇది మూడో వారం నేను రావడం.